థాయ్ వాళ్ళ పెళ్ళిళ్ళు చూడండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎంత బాగున్నారు. అందాకలకి బాస్కెట్ బాల్ ఆడడానికి బాల్ లేవు. ఆ రెంట్ కాకుండా మెయింటెనెన్స్ మనం పే చేయాలన్నమాట. అంటే మనకంటే కార్ లేదులేండి, అందుకే ఎప్పుడు కార్ పార్కింగ్ గురించి అడగలేదు. ఈ థాయిని ఆ స్విమ్మింగ్ పూల్లోకి ఎలా పడితే అలా వెళ్ళనివ్వట్లేదు, చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, ఇవన్నీ ఉండాలట. పక్క బిల్డింగ్ పిన్ని గారు, ఎదురు బిల్డింగ్ కన్నమ్మ గారు కూరలు చారులు ఏం అందించాలన్నా. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేయండి, లైక్ చేసి ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. కొన్ని తాగడానికి మనుషులు పట్టుకోవడానికి కిందకి వెళ్ళాలి. పూటకో బాటిల్ అయిపోతుంటది మా ఇంట్లో. ఈ బాటిల్ నిండా నింపేద్దాం. ఇల్లు చూడండి, బండితో రెడీ అయిపోయాడు ఇప్పుడే. పదండి పదండి పదండి. మనోడు రై రై అనుకుని వెళ్ళిపోతున్నాడు. జాగ్రత్త, స్లోగా. ఈ డోర్లో ఒకటి అలాగండి, అది మంచినీళ్ళ బీరువా. కరెక్ట్గా మనకి ప్రతి టవర్ కింద ఇలా ఉంటాయి అనమాట water machines, fresh water machines. Bottle కూడా ఎక్కడే కడిగేసి కొంచెం నీళ్ళతోని ఇక్కడే మొక్కలు వేస్తాం. ఇంట్లో బిందె ఉంది, బిందెలో ఫిల్ చేసుకోవాలి. ఇందులోంచి నీళ్ళు పట్టుకెళ్ళి బింది బిందె ఉందన్నమాట మా దగ్గర, మంచినీళ్ళు బిందె. ఆ బిందె తెచ్చి ఇందులో పెట్టేద్దాం అంటే దూరదు, ఇందులోని చిన్నది ఉంది కదా, అందుకే ఈ బాటిల్తో నీళ్ళు పట్టుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి బిందెలో వేసుకుంటాం నీళ్ళు. ఎన్ని ఎన్నండి? ఐదు బాటిల్ వేసారా? పన్నెండు రూపాయలు ఐదు బాటిల్ అనమాట. ఐదు లీటర్లకి ఐదు బాటిల్ వేయాలి. అలా నిండిపోయింది మాకు. అలాగో రోజుకో రెండు బాటిల్ రెండు బాటిల్ సరిపోతాయి అనమాట, పది లీటర్లు. కాకపోతే ఒక్కొక్క బాటిల్ పట్టుకెళ్తాం, ఫ్రెష్గా ఎప్పటికప్పుడు పట్టుకుంటే బెటర్ కదా అని ఎప్పటికప్పుడే పట్టుకుంటాం. ఇల్లు ఇది ఇల్లు మూల ఉంచేద్దాం, అది అంత వే ఎవరు తీసుకెళ్ళిపోలేండి. మనకంటే చాలా మంది అడుగుతున్నారు కదా, ఇలాగ మామూలుగా ఇల్లు అయితే చూపించారు, మొత్తం ఫెసిలిటీస్ అవేవి చూపించలే కదా అని. ఫెసిలిటీస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. పోడియం అని చెప్పి నిన్న చెప్పాను ఆల్రెడీ. సో ఇక్కడ నుండి పైకి అనుకుంటాను, ఒక నాలుగు ఫ్లోర్లు పైకి వెళ్ళాలి పోడియం అంటే. అక్కడికి వెళ్దాము, వెళ్ళి మొత్తం ఈ ఫెసిలిటీస్ ఏటేటి ఉన్నాయి, ఎమ్యూనిటీస్ అన్ని క్లియర్గా చూపిస్తాను. లిఫ్ట్ వచ్చింది, లాబీ నుండి పైకి వెళ్ళిపోదాము. పోడియం ఆగ్రా గోలేట్రా
Podium podium podium. I like
అరే
రాసింది, ఇది కూడా ఇక్కడ రాసింది కదా క్లియర్గా పోడియం అని. పోడియం ఉంది కదా, ఇక్కడికి వెళ్ళబోతున్నాం.
I like podium.
ఇది ఎల్జీ పైనేనా?
మధ్యలో ఏదో ఒకటి ఉంటుంది.
Second floor ఉండదు ఇందులో. సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ ఉండదు, సెకండ్ ఫ్లోర్ పోడియం.
ఇప్పుడు లాబీ నుంచి పైకి వచ్చాం కదా, లాబీకి ఈ పోడియంకి మధ్యలో కార్ పార్కింగ్స్ ఉంటాయి అన్నమాట. ఒక రెండు ఫ్లోర్లు అది కూడా చూపిస్తాను. కొన్ని ఇంట్లో దిగితే వైఫ్ అండ్ హస్బెండ్కి రెండు కీ కార్డులు ఇస్తారు. ఈ కార్డు కానీ లేకపోతే బిల్డింగ్లోకి ఎంటర్ అవ్వలేము, ఈ పోడియంలోకి కూడా ఎంటర్ అవ్వలేము. మరెందుకు మర్చిపోతామని ఒక్కొక్క కార్డుకి ఒక్కొక్క తాళం తగిలించాము. కీ కార్డు పెట్టి ఇక్కడ కీ కార్డు పెట్టి ఓపెన్ అనమాట. మామూలుగా అయితే అంత బేగా ఎవరు వచ్చేయడానికి అవ్వదన్నమాట, కొంచెం సెక్యూర్డ్గానే ఉంటుంది. మనోడు అప్పుడే స్టార్ట్ చేస్తాడు. ఇదంతా పిల్లలు ఆడుకోవడానికి. ఇంకా మొత్తం చాలా ప్లేస్ ఇదంతా, ఒక దగ్గర దగ్గర పావు కిలోమీటర్ ఉన్నా ఉంటది చుట్టూ తిరగడానికి. ఇంకా అలా రౌండ్లు వేసుకోవడమే పని. ఇంకా మామూలుగా ఇప్పుడు ఉదయం కాబట్టి ఎలా ఉంది, సాయంత్రం అయితే కలకలలు ఆడిపోద్ది అనమాట, చాలా మంది వస్తారు. ఇంకా ఈవినింగ్ ఐదు ఆరు గంటలకు అలా వచ్చాం అనుకోండి, ఇంకా కబుర్లు ఆడడానికి బోల్డ్ మంది అండ్ పిల్లలతో ఆడుకోవడానికి చాలా మంది పిల్లలు వస్తారనమాట. ఇంకా మెయిన్ అదొకటి బాగా నచ్చింది ఇక్కడ, ఎక్కువ మంది ఆడుకుంటారు పిల్లలకి అండ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుందని చెప్పి తీసుకున్నాము.
ఏ రాజా,
ఆహా, మామూలుగా కాదు అసలు, తిరుగుడే తిరుగుడు తిరుగుడే తిరుగుడు. బోల్డ్ ప్లేస్. ఇగో కరెక్ట్గా రివర్ పక్కనే కదా, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. తెల్లవారి వాకింగ్, తెల్లవారు వచ్చినా మళ్ళీ సాయంత్రం కొంచెం చల్లబడి వచ్చినా సరే ఇక్కడ చాలా బాగుంటుంది తిరగడానికి పైన. ఇగో ఇవన్నీ పూల మొక్కలు వేస్తారు వరుసగా, ఇవన్నీ పూల మొక్కలే. ఏ ఏకంగా పెద్ద చెట్టు తగిలింది సార్ చూడండి. ఇది దగ్గర దగ్గర మూడు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు పైన ఉంది ఈ పోడియం అనే ప్లేస్. ఇక్కడ కూడా చెట్లు వేస్తారు పెద్ద పెద్దవి.
ఏటి కార్తీ ఏటది క్యాండీ
ఇషాన్ ఇషాన్ జారుగుంటది, తుడుస్తున్నా రాగు. ఈ తాయమ్మలు ఆదివారం వస్తే చాలు నీట్గా క్లీన్ చేస్తారు మొత్తం కిందంతానా. చూసుకుని నడాలి, జారామంటే ఇంకంతే. ఏ వాటర్ రా. ఇంకొంచెం ఇలా పనిచేసే వాళ్ళందరూ యూనిఫామ్లో ఉంటారు ఖచ్చితంగా ఇక్కడ.
ఇటు వచ్చేసాం తల్లి, అటు పవర్ ఉన్నాయి.
ఇషాన్ పావురాలు అంత మంచిగా అది ఇటు వచ్చేమ్మా. ఏ ఆగు ఇషాన్. బోల్డ్ పావురాలు, విపరీతమైన పావురాలు అనమాట. ఆ పావురాలకు భయపడి మొత్తం అన్ని మెష్లు ఫుల్గా, బాల్కనీలు మొత్తం మెష్లే.
ఇదిగో
బతకనేవు పావురాలు. బాల్కనీ ఈ బాల్కనీస్ కి మెష్లు లేకపోతే పావురాలు మరి బతకనేవు. ఈ తీగల వంతెనలు గొప్పగా ఉంటాయి ఇక్కడ చూడటానికి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ మామూలుగా థాయిలాండ్ రాజుగారు గుర్తుగా కట్టారు, ఆయన పుట్టినరోజు నాడు కట్టారు మరి. చాలా బాగుంటది అనమాట. ఆ బ్రిడ్జ్ లోపల నుంచి వెళ్తే భలే ఉంటది. ఏకం చూడండి ఇక్కడ నుంచి అలా చివరి పొడవు అంత పొడవు వరకు ఉంటది. అక్క కనీసం రోజుకు ఒక్క వీడియోనే పెట్టండి అని అడుగుతున్నారు. రోజుకో వీడియో అంటే చాలా కష్టం. రోజులో ఎక్కువసేపు పిల్లలతోనే టైం స్పెండ్ చేస్తుంటాను. టైం ఉన్నప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తుంటున్నాను అనమాట. కనీసం వీక్లీ టూ అయినా పెడతానులేండి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి. Bangkok లో ట్రైన్ మార్కెట్ అని, ఫ్లోటింగ్ మార్కెట్ అని ఆ వీడియోస్ పెడతాను. ఈ Bangkok లో నవంబర్ అయినా సరే వర్షాలు మాత్రం తగ్గట్లేదు, ఎప్పుడు పడితే అప్పుడే పడిపోతున్నాయి. ఇంకా ఇంకా అలాగా లోపలికి వెళ్దాము. ఫుట్బాల్ కోర్టు ఇంకా బాస్కెట్ బాల్ కోర్టు అన్నీ ఉంటాయి.
ఇవే వీళ్ళు ఇక్కడ ఫుట్బాల్ బాస్కెట్ బాల్ కోర్ట్స్ ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ చూద్దాం.
ఈ పొట్టడు భూమి బొక్కేస్తాడేమో అని భయం వేస్తుంది.
డాడీ, నేను ఇక్కడ కొన్నిసార్లు ఫుట్బాల్ ఆడుతుంటాను.
ఇగో do not bring any skate board అంటారు, తేకూడదు అలా ఇక్కడ వదిలేసి వెళ్దాం పద.
ఇక్కడ వదిలేసి లోపలికి వెళ్ళాలి పద. కాతి మీరు ఇక్కడ ఆడుతుంటారా సాయంత్రం పూటలు వచ్చి?
బాయ్స్ నిన్న ఎవరు ఫ్రెండ్స్ లేరు. సో వేదాంశ్ అవ్యన్ అందరూ ఉన్నారు ఇక్కడ, ముగ్గురు పిల్లలు నా ఏజ్లో, వాళ్ళతో ఆడుకున్నాను.
ఓకే. ఇంకా
ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం.
ఎవరి బాల్ వాళ్ళు తెచ్చుకోవాలి కత్తి.
అందాకలకి బాస్కెట్ బాల్ ఆడడానికి బాల్ లేవు. మామూలుగా అయితే ఎవరు బాల్ వాళ్ళు తెచ్చుకొని ఆడాలి, బాల్ లేవు అనమాట ప్రెసెంట్. అన్నీ ఒకటి నెమ్మది కొనుక్కుంటాము పిల్లలకి అన్ని అలవాటు చేయడానికి. మామూలుగా మామూలుగా అయితే సాయంత్రం వచ్చామంటే అసలు ఖాళీ ఉండదు అనమాట. ఫుల్గా ఈ కోట్లన్నీ నిండిపోతాయి పిల్లలతోని, ఫుల్గా ఆడతారనమాట. ఇగో ఈ పక్కదేమో ఫుట్బాల్ కోర్టు. ఇంకా పిల్లలకి ఆటకి ఎక్కడా లోటు ఉండదు, అందుకే ఇంకా ఎంచుకొని ఎంచుకొని ఇక్కడికి వచ్చాం అనమాట. బాగుంది కదా అన్ని సదుపాయాలు, అండ్ పిల్లల స్కూల్ వ్యాన్ కూడా ఇక్కడికి వస్తుంది. సో అన్నిటికీ బాగుంది కదా అని చెప్పి మరి ఇంకా ఆలోచించలేదు అనమాట. ఇల్లు ఎలాగున్నా కానీ ఇంకా తీసేసుకున్నాము. దయశాందా ఫీట్లు అప్పుడు ఎప్పుడో జిమ్నాస్టిక్స్ నేర్పించాం అనమాట. పాప త్రీ ఇయర్స్ ఉన్నప్పుడే జిమ్నాస్టిక్స్లో జాయిన్ చేసాము. అప్పుడు ఉన్న మేము వేరే ప్లేస్లో ఉండేవాళ్ళం అనమాట. అది కూడా కొంచెం సిటీకి అవుట్స్కట్స్లోనే ఉండేది. కాకపోతే మరి ఆ సార్ ఇక్కడికి రారు, ఎందుకంటే అక్కడికి ఇక్కడికి చాలా దూరం అనమాట. లేకపోతే నాకు చాలా ఇంట్రెస్ట్ పిల్లలకి జిమ్నాస్టిక్స్ అన్న, దీనికి ఇంకా ఇంట్రెస్ట్ అనమాట. ఎంత బాగా చేసేదో అప్పుడు. మళ్ళీ మళ్ళీ జాయిన్ చేస్తాను బాక్సింగ్లోని అన్నిట్లోని. నాకు స్పోర్ట్స్లో మాత్రం పిల్లలు ఖచ్చితంగా ఉండాలి. కొన్ని బాస్కెట్ బాల్ మనకి బోర్ కొట్టింది అనుకోండి, ఇగోండి ఇక్కడ చిన్న కన్నంలా ఉంది,
ఫ్యాట్ పీపుల్ చాలు వెళ్ళడానికి.
ఫ్యాట్ పీపుల్కైనా సరిపోద్ది చాలు ఈ మాత్రం కన్నం. ఇందులోంచి ఇందులోకి ఎంటర్ అయిపోవచ్చు అనమాట. ఇది ఫుట్బాల్ కోర్టు. ఏవి అని అడుగుతున్నాడు, బాల్స్ లేవు కొనుక్కొని తెచ్చుకుందాం లేరా అని అంటున్నాను. మామూలుగా మనోడైతే సరిగ్గా బాల్ అంత ఉంటాడు, ఫుట్బాల్ అంతా అలా మూలకెళ్ళి ఏదో పునికిసుకుంటున్నాడు. అన్ని పెత్తనాలు ఈడికే కావాలి, ఫుల్ పెత్తనాలు అంటే పెత్తనాలుడు. ఏ ఏంటి నువ్వు వాళ్ళ డోర్లు కట్టే, డోర్లు ఏ పడతాయి తీసి కాళ్ళు ఊరుకోరు. రా స్విమ్మింగ్ పూల్కా పది, నాకు ఎక్కడుందో చూపించి స్విమ్మింగ్ పూల్. పెద్ద పూల్ ఉంది, కొత్తగా కట్టారనమాట.
ఇది మిల్క్ చాక్లెట్.
నా కూతురు నాకు ట్యాబ్లెట్ వేస్తుంది ఊరికే, ఇది ట్యాబ్లెట్ కాదు.
మంచి ఆవు పాలో, గేదె పాలో, పంది పాలో, గోటు పాలో.
ఏ ఏంటి ఆవు పాలు గేదె పాలు పంది పాలు దాంతో తయారు చేసింది చండాలం.
మంచి ఆవు పాలో. చీనో.
ఈ బుడ్డిది చిన్నది కాదు, ఇలా కనిపిస్తుంది కానీ మీరు అందరూ ఎంతో క్యూట్ ఎంతో క్యూట్ అంటారు కానీ అన్ని ఎలాంటి పనులు చేస్తుంటుంది. ఫస్ట్ ఏదో ఒకటి తెచ్చి పెడుతుంటుంది అనమాట. తర్వాత తినేసిన తింటున్నప్పుడు చెప్తుంది కరెక్ట్గానే ఇవి దేంతో తయారు చేశారు ఎలా తయారు చేశారు అని. దోకొచ్చేది ఒక్కోసారి నాకు. వీళ్ళకంటే అలవాటు అయిపోయిందిలేండి, పోర్కు పోర్కు కూడా తినేస్తారు వీళ్ళిద్దరు. రండి అలాగా స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిపోదాము. స్విమ్మింగ్ పూల్కి ఏ రారా, నువ్వేం ఎక్కిపోయావు చిన్న ఉడత పిల్లలాగా వెళ్ళిపోదాం. రై రై పద, బండి వేసుకుని స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిపోదాం. రై రై అవును అడుగుగా తిరిగిపోద్దు. రై పద నువ్వే వెళ్ళు. స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాలంటే మొత్తం బిల్డింగ్ల చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ అలా మూలకి వెళ్ళాలన్నమాట ఏకంగా. అదే మనం ఇంతకు ముందున్న పాతిల్లు అయితే కరెక్ట్గా మన ఇంటి ముందు లిఫ్ట్ ఎక్కితే స్విమ్మింగ్ పూల్ ముందు దించిది. ఆ బిల్డింగ్ లాగే ఉంది ఈ బిల్డింగ్ను. సగం ఇటుకలన్నీ బయటకు వచ్చినట్టున్నాయి ఈ బిల్డింగ్కి. ఇటు పక్క రోడ్డు, ఇటు పక్క ఏమో రివరు. ఇగోండి ఇదంతా మొత్తం చుట్టూ బిల్డింగ్లు ఉంటే మధ్యలో లోగిల్ అనమాట. లోగిల్ మధ్యలో స్విమ్మింగ్ పూల్ వచ్చింది. ఇగోండి స్విమ్మింగ్ పూల్ అది ఆ పైన. కాకపోతే ఇప్పుడు చాలా మంది స్నానాలు చేస్తున్నారు అనమాట. తర్వాత చూపిస్తాను అది. ఈ కింద నా ఏకంగా చూడండి పెద్ద పెద్ద గూడుల్లా కట్టారు, మరి పెట్లకో దేనికో కానీ చాలా ఉన్నాయి ఇంకా ఇలాగా. మామూలుగా ఇక్కడ పావురాలు విపరీతం అని చెప్పాను కదా, ఆ పావురాల్ని వేటాడడానికి ఏంటంటే పెద్ద పెద్ద రాబందులను గద్దలండి తీసుకొస్తారు. పెద్ద పెద్ద రాబందుల్ని రాబందుల్ని తీసుకొచ్చి తిప్పుతుంటారు అనమాట ఇక్కడ గద్దల్ని. ఎందుకంటే ఆ పావురాల్ని పట్టుకొని అవి తినేస్తుంటాయి అనమాట. అలాగే పావురాలు కొంచెమైనా భయపడి రాకుండా ఉంటాయని చెప్పి మొన్నటి వరకు తిప్పేవారు. ఇది ఎప్పుడుదో పాతలాగా ఉంది, పెద్ద పంజరంలాగా ఉంది చూడండి. కింద నుంచి మొత్తం పై వరకును ఎంత ఉందో ఏకంగా. ఇది మామూలుగా ఇందులో బర్డ్స్ని పెంచడానికో ఏటో మరి చిన్న చిన్న చెట్లు కొమ్మలు కూడా ఉన్నాయి లోపల. ఇప్పుడైతే ఏటి లేవు, ఖాళీ అయిపోయింది. ఇల్లు ఇదేదో స్పోర్ట్స్ క్లబ్ అట, లోపలంతా వెరైటీ ఉన్నాయి ఫ్లవర్ వాల్స్తో. ఇల్లు కింద నాలుగు ఫ్లోర్లు కార్ పార్కింగ్ ఇచ్చినట్టున్నారు. ఇంకోటి ఇల్లు ఏకంగా పైకి ఎక్కిపోయారు ఇక్కడ. ఏటమ్మా అందులో దిగిపోతావా? అందులో దిగిపోతావా?
చూడు చేపలు చాలా దారుణంగా ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు, కానీ గొప్ప అందంగా ఉన్నాయిలేండి చేపలు మాత్రం. రకరకాల రంగుల్లో పెంచుతున్నారు. ఇదంతా పెద్ద డైమండ్ లాగా ఉంది కమ్యూనిటీకి మధ్యలో. కరెక్ట్గా బిల్డింగ్ కరెక్ట్గా బిల్డింగ్స్కి మధ్యలో లోగిల్లో ఉందన్నమాట ఈ డైమండ్.
ఇది ఎస్వి Mall mummy.
ఇది పెద్ద షాపింగ్ మాల్, ఇది తర్వాత చూపిస్తానులేండి. కరెక్ట్గా ఈ అండర్ గ్రౌండ్లో ఉంటుంది అనమాట పెద్ద షాపింగ్ మాల్. మీరు ఎవరైనా చూడాలనుకుంటే కింద కామెంట్ చేయండి.
మమ్మీ అక్కడ టెంట్లో ఉంది కదా, అందులో కొన్ని కొన్ని బటర్ఫ్లైస్ నేను ఒకసారి చూసాను.
ఏంటి
వెళ్దాము
వెళ్దామా? నిజమే, అది సీతాకోకచిలుకల గురించి కట్టినట్టున్నారు. మెయిన్ ఈ వీడియో పిల్లలకు బాగా నచ్చుతుంది, పిల్లల కోసం చేస్తున్నాను స్పెషల్గా. పదండి అలాగా బటర్ఫ్లైస్ అట, అక్కడికి ఎక్కడికి వెళ్దాము.
చూసాను, అక్కడికి వెళ్ళాం మేము ఫ్రెండ్స్.
ఓహోహో జాగ్రత్త జాగ్రత్త దిగండి ఓకేనా. ఫుల్ మెట్లే మెట్లు, స్వరంగమే స్వరంగంలా ఉంటుంది అనమాట. ఇంకా ఎటు నుంచి ఎటైనా వెళ్ళిపోవచ్చు, ఏ టవర్కైనా. బిల్డింగ్లు మరీ ఎంత పక్క పక్కన ఉంటాయంటే పక్క బిల్డింగ్ పిన్ని గారు, ఎదురు బిల్డింగ్ కన్నమ్మ గారు కూరలు చారులు ఏం అందించాలన్నా డైరెక్ట్గా ఈ బిల్డింగ్ నుంచి ఆ బిల్డింగ్లోకి అందించుకోవచ్చు, కింద వరకు రావక్కర్లేదు అనమాట. అలాగుంటాయి బిల్డింగ్లు కొంచెం దగ్గర దగ్గరగా. నిన్న హోమ్ టూర్లో రెంట్ ఎంతో క్లియర్గా చెప్పాను కదా, సో ఆ రెంట్ కాకుండా మెయింటెనెన్స్ మనం పే చేయాలన్నమాట. లైక్ కరెంట్ బిల్ కానీ వాటర్ బిల్ కానీ అలాంటివన్నీ ఇంకా మనం ఎక్స్ట్రా మనం పే చేస్తూ ఉండాలి. నేను అవేవి కాకుండా ఉత్తి రెంట్ ఒకటి చెప్పాను నేను హోమ్ టూర్లో. ఇంకా ఏంటంటే కార్ పార్కింగ్, కార్ పార్కింగ్ అలాంటివి ఏమైనా కావాలంటే, అంటే మనకు కార్ లేదులేండి, మామూలుగా కార్ పార్కింగ్ ఏదైనా కావాలంటే దానికి కూడా డబ్బులు కట్టాలి రెంట్. ఇదేంటి నీరసించిపోతుంది, ఇదేంటి బా పావురమే ఏదో వైరస్లా ఉంది ఏంటి. బాగుంది, ఇందులోకి వెళ్ళొచ్చు అనుకుంటాను. మెట్లు కూడా ఉన్నాయి చుట్టూ, ఇగో చుట్టూ మెట్లు ఉన్నాయి.
అలా ఇందులో
తాళం వేస్తుంది అయితే వెళ్ళిపోతాం.
తాళం వేస్తుంది
ఇలా బటర్ఫ్లైస్ చాలా ఉన్నాయి, నేను చూసాను.
అక్కడ. ఏటి ఏవో కుండీలు గట్ట అన్నీ ఉన్నాయి కిందన. ఏ రండి రండి వెళ్ళిపోదాం. తాళం వేస్తారు, మామూలుగా చూడడానికి వచ్చాం కానీ. ఈ వెనపక్క అంతా చూడడానికి పెద్ద చంద్రముఖి ప్యాలెస్ లాగా ఉంది. ఆ బిల్డింగ్ల కన్నా ఈ డైమండ్ మెరిసిపోతుంది. చూడండి ఎన్ని ఉన్నాయో, ఫుల్ తిరుగుతున్నాయి అనమాట. ఇంకా అందుకే ఫుల్గా అపార్ట్మెంట్ చుట్టూ మెష్లు వేస్తారు. ఇక్కడ ఉండేది క్లియర్ కనిపిస్తుంది మొత్తం. చూడండి అన్ని టవర్స్కి బాల్కనీస్లో ఫుల్ మెష్లు వేస్తారు అనమాట. ఈ పావురాల వల్ల ఏంటంటే ఫుల్ వైరస్లు, ఇంకా హెల్త్ కూడా పాడైపోద్ది. బాబు ఇట్రా అమ్మ, ఆ పావురం బాగాలేదు. ఇది ఎప్పుడుదో పాత ప్రాజెక్ట్ లాగా ఉంది, ఇంకా ఫుల్గా పాత పడిపోయినా కానీ మెయింటెనెన్స్ మాత్రం బాగా చేస్తున్నారు. ఇది చాలా దృఢంగా ఉన్నాయి బిల్డింగ్లు మాత్రం, అడవిలాగే ఉంది చూస్తుంటుంటే. ఫుల్ మొక్కలంటే మొక్కలు మొక్కలు బాగా పెంచుతున్నారు. అగో నా పైన రెండు ఇవిలాగా ఉన్నాయి పక్షులు పెంచడానికి, నాలుగు ఉన్నాయి మొత్తం పక్షులను పెంచడానికి పెద్ద పెద్ద పంజరాల్లాగా ఉన్నాయి. అమ్మ గబగబా మెట్లు ఎగురుకుంటూ దిగిపోయాం కానీ మళ్ళీ ఇప్పుడు ఎక్కేసరికి తిక్క తీరిపోతుంది ఫుల్గా. ఎన్ని ఉన్నాయో సింహాచలం మెట్లులాగా ఉన్నాయి. రండి రండి రండి. ఒరే నీ స్కూటర్ అక్కడ ఉందిలేరా, ఇస్తాను స్విమ్మింగ్ పూల్ దగ్గర. ఎవరు ఎత్తుకెళ్ళిపోయారు అనుకున్నావా? అమ్మో పడిపోతున్నామో. ఇల్లు చూడండి ముసలోళ్ళగా ఎలాగెక్కుతున్నాడు, చిన్న తాబేళ్ళలాగా. పెద్ద పెద్ద శబ్దాలు చేయొద్దు అంటున్నారు, అసలే నాది పెద్ద వాయిస్ కదా, కొంచెం నెమ్మదిగా మాట్లాడాలి. Can we go to swimming pool? Any card or anything required? Oh okay, card card. మామూలుగా అయితే ఎవరిని పడితే వాళ్ళు నిలవ చేయరు, ఏదైనా కార్డు ఉండాలా ఏటా అని అడుగుతున్నాను. అన్నీ బాగా తయారయ్యారు, ఎంత బాగా పిలకేసుకున్నారు.
ట్రాన్స్లేట్ చూపి ట్రాన్స్లేట్ చేసి చూపిస్తున్నారు. What can I help with you? Do we need any card for swimming? Strict, అంత వేగ అలో చేసిరు ఎవరిని.
ไม่ต้องใช้การ์ด
ఇంకోటి మీరు ఎవరైనా సరదాగా బ్యాంకాక్ తిరగడానికి వచ్చిన వాళ్ళు తాయోలతో మాట్లాడాలంటే ఇలా గూగుల్ ట్రాన్స్లేషన్ చేసుకొని మాట్లాడుకోవడమే. పాపం భోజనం చేస్తున్నట్టున్నారు. ఆల్రెడీగా పదకొండు గంటలకే భోజనాలు చేస్తారనమాట, మధ్యాహ్నం భోజనాలు. పిలుస్తారు వచ్చేసారు పాపం.
ไม่ต้องใช้การ์ดครับ
ఇవన్నీ పెట్టుకుని రబ్బర్ బ్యాండ్లు అడిగి ఎప్పటి నుంచి చూస్తున్నాను, దొరకట్లేదు ఎక్కడన్నా. No need to use a card. Oh okay.
แต่งตัวให้เรียบร้อยแต่งตัวที่จะว่ายน้ำอะครับให้เรียบร้อย
ఇగోండి ఇది పిల్లల పూలు అనమాట. ఈ గుండ్రంగా ఉంది కదా, ఇది పిల్లల పూలు, ఇది పెద్దోళ్ళ పూలు. ఇది dress neatly please, dress approximately.
ใช่
Oh okay. ఇగో చూపిస్తున్నారు మామూలుగా ఎలా ఎలా ఉండాలి ఏంటి, స్విమ్ వేరు ఎవ్రీథింగ్ ఉండాలని చెప్తున్నారు. అది పర్ఫెక్ట్గా ఉంటే రావచ్చంట. Yeah okay, thank you. ఇగోండి పక్కంతా చిన్న ప్లే ఏరియా ఇది. ఈ ప్లే ఏరియా ఏంటంటే చాలా చిన్నదనమాట, అలాగా ఎంత ఏజ్ పిల్లలకి సరిపోయినట్టుంది. బాబు ఇది పెద్దోళ్ళకమ్మా, ఇది నిన్ను ఎలా చేయరు ఇందులోకి. ఇగో నువ్వు అక్కడికి వెళ్ళి ఆడుకోవాలి అటు. ఇంకో స్లైడ్ స్లైడ్ అవుదాం పద, ఇద్దరం వెళ్దాం పద, స్లైడ్ అవుదాం. ఏ ఇవి వెళ్ళకూడదు చూడు, అక్క చూడు స్లైడ్. ఒరే నీకు అవసరం ఏంటో ఉన్న బాడీకి. చూ చూడండి పెద్దోళ్ళు చేస్తే చేసేస్తున్నాడు ఏకంగా. ఇవన్నీ మామూలుగా పెద్దోళ్ళకి ఈవినింగ్ సెవెన్ వరకే ఉంటుంది అనమాట పోడియం ఓపెన్గా, తర్వాత క్లోజ్ చేస్తారు ఏడు తర్వాత.
నైన్ దాకా ఉంటుంది.
నైన్ దాకా అంటే చుట్టుపక్కల తిరగచ్చు, కానీ మామూలుగా ఇవన్నీ క్లోజ్ చేస్తారు గేట్స్ అవి. సెవెన్ వరకే లాస్ట్. స్విమ్మింగ్ పూల్ కూడా సెవెన్ వరకే ఉంటుంది, సెవెన్ తర్వాత క్లోజ్ చేస్తారు. రేపు పడిపోతావురా నువ్వు, హే దిగు చాలు ఇంకా చాలు చాలు, దా స్లైడ్ అవుతుందా. స్విమ్మింగ్ పూల్ వారం రోజులు ఉంటుంది. వారం రోజుల్లోని సోమవారం ఒక్కరోజు సెలవు అనమాట. సోమవారం మాత్రం ఎవరిని అలో చేయరు, ఎందుకంటే ఆ రోజు స్విమ్మింగ్ పూల్ క్లీన్ చేస్తారనమాట. పాపం స్విమ్మింగ్ పూల్కి సోమవారం ఒకరోజే సెలవు. ఇంకా పెద్ద స్లైడ్ స్లైడ్ అవరా చాలు పిల్లలకి ఆడుకోవడానికి మాత్రం ఎంటర్టైన్మెంట్. ఇది కిడ్స్ అకాడమీ అని చెప్పి జీరో టు ఫోర్ ఇయర్స్, నాలుగు సంవత్సరాల పిల్లల వరకేనమాట. మామూలుగా నేను జాయిన్ చేయొచ్చు కానీ ఎందుకు మరి ఇప్పుడు నాలుగు అయిపోతుంది కదా, ఒక సంవత్సరంకి ఎందుకే అని చెప్పి ఇంకా వేరే స్కూల్లో వేసాము. థాయ్ స్కూల్ నుండి మార్చాము బుడ్డోడిని. చూపిస్తానులేండి స్కూలు బాగున్నాయి, చాలా అంటే చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి ఈ బిల్డింగ్లోనే. ఇలాగ కిడ్స్ స్కూల్ కానీ ప్రతిదీ అనమాట, ఇంకా ప్లే స్కూల్ లాగా. ఇంకా కిందన షాపింగ్ మాల్ అయితే చాలా పెద్దది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దొరకని వస్తువు అంటే ఉండదు. అది ఇంకో వ్లాగ్లో చూపిస్తానులేండి తర్వాత ఎప్పుడైనా. ఇప్పుడు అప్పుడే ఇంకా షూట్ చేయను అక్కడికి వెళ్ళి. నేను ఇంకా అలవాటు పడాలన్నమాట ఈ కమ్యూనిటీకి. ఎవరో పిల్లడు బాల్ పట్టుకొని వచ్చాడు, ఇక్కడ బాస్కెట్ బాల్ ఆడుతున్నాడు అనమాట. చూద్దాం ఒకసారి బాల్ అడుగుదాం మనం కూడా, ఇస్తాడు ఎవడో. ఎవరో థాయ్ పిల్లల్లా ఉన్నాడు. Hi hi, can I try once, can I try can I try once? Oh thank you. Try చేద్దాం ఒకసారి. ఎక్కడి నుంచి వెయ్యలేమో, ఇక్కడి నుంచా? నేను అంత ఆడను, నాకు అవి అలవాట్లేదు ఈ బాస్కెట్ బాల్. అమ్మ పిల్లడు తగిలేస్తుంది, అసలు అక్కడ ఉన్నాడు ఆ పిల్లడు, అక్కడ ఉన్నాడు. కొంత తగిలిసింది అనుకోండి బాల్, కొంచెం ఇటు వచ్చిన తర్వాత వేద్దాం. నా మీద నాకే నమ్మకం లేదు, తగిలేసిన తర్వాత అసలు తెల్లగా ఉంటారు కదా, ఎర్రగా అయిపోతారు తగిలితే. అమ్మో తగులుతుంది ఆ పిల్లడికి, తగిలేస్తుందేమో భయం. వేసినా ఇంకోసారా?
ఇస్తాను, దగ్గర దగ్గర. నువ్వు ఆడతావా? నేను ఆల్తా నేను ఆల్తా అనుకొని వస్తున్నాడు వీడు. పోనీ ఒకసారి ఇసిరీరా, నేను ఎక్కడ ఉంటాను, ఆ అన్న మీదకి ఇసిరేస్తావు మళ్ళీని. ఆ బాబుకి ఇచ్చే మిషన్. చాలు చాలు చాలు, అన్నీ ఇచ్చిమంటున్నాడు బాలు, అన్నీ ఇచ్చిమంటున్నాడు. దా thank you చెప్పించేద్దాం. Thank you. ఈ తాయి పిల్లడు సేమ్ మా అక్కల కొడుకు పండుగాడిలాగా ఉన్నాడు. తాయోళ్ళు అనుకుంటాం కానీ చాలా మంచోళ్ళు. చక్కగా అడిగిన వెంటనే ఇచ్చాడు పిల్లడు బాలు. నా ఆట చూసి దిమ్మ తిరిగిపోయి ఉంటుంది తాయి తమ్ముడికి. అలా ఇదిగోండి రెండు బోట్లు వెళ్ళిపోతున్నాయి, ఏకంగా పెద్ద లోడ్ని లాక్కెళ్తున్నాయి అనమాట. ఇదిగోండి ఈ బిల్డింగ్ వెనక నుంచి చూస్తే తెలుస్తుంది, అవి పెద్ద బార్జులు అవి. అందులోంచి పంచదార, బియ్యం, ఇంకా ఇసుక అలాంటి లోడ్లన్నీ వెళ్తుంటాయి అనమాట ఆ బార్జులో. కాకపోతే ఈ వీటికి ఇంజిన్ ఉండదు, ఆ బోట్లే లాక్కొని వెళ్తాయి. రోజుకి ఇలాంటివి ఎన్ని కనిపిస్తాయి అంటే అన్ని కనిపిస్తాయి. ఇంకా కిటికీలోంచి అలా చూడడం చూడడం చూడడమే గొప్ప బాగుంటుంది అనమాట సరదాగా చూడడానికి. వెళ్ళి రాను పోను బోట్లు అన్నీ కనిపిస్తాయి. పువ్వుల మొక్కలు అవి బోల్డ్ ఉన్నాయి కానీ ఏవి పూజకు పనికిరావు, అన్నీ మామూలు సోకులకే అనమాట పువ్వులన్నీ. ఏ నందివర్ధనాలో మందార చెట్లు అయితే అసలు క్షమించేదాన్ని కాదు. చక్కగాన తెల్లవారు వచ్చి దేవుడికి కొన్ని పూలు పుట్టుకేసి వెళ్ళిపోయేదాన్ని. ఇదిగోండి ఇక్కడ నుండి కిందకి వెళ్దాము. కిందన రివర్ ఫ్రంట్ అని ఒకటి ఉంటుంది అనమాట, బాగుంటుంది అది. బిల్డింగ్ కిందే మనకి ఫంక్షన్ హాల్ కూడా ఉంటుంది అనమాట, చిన్న ఫంక్షన్ హాల్. అంతకుముందు రెస్టారెంట్ ఏదో ఉండేదట, కానీ అది ఖాళీ చేసిన తర్వాత ఫంక్షన్ హాల్ అయిపోయింది. ఇలా ఫంక్షన్స్ ఏమైనా కావాలంటే ఇక్కడ చేసుకోవచ్చు, పుట్టినరోజులు కానీ పెళ్ళిళ్ళు కానీ పెళ్లి రోజులు కానీ ఏవైనా. ఇగో ఆల్రెడీ ఈరోజు ఒక ఫంక్షన్ అవుతుంది ఇక్కడ, బాగా డెకరేట్ చేశారు చాలా. ఇంకా మొన్న వినాయక చవితి వినాయక చవితి వచ్చింది కదా, వినాయక చవితి టైంలో కూడా ఇక్కడే ఇక్కడే చేశారు, ఆ ఫంక్షన్ హాల్లోనే చేశారనమాట వినాయక చవితి. వినాయకుడిని పెట్టి ఒక పది రోజుల వరకు ఉంచి పూజలు అవి చేసి ఇగో ఈ నదిలోనే అనిపారు. ఆ రోజు నైట్ బోట్లో వెళ్ళి అనిపాం కదా, ఈ నదిలోనే అది బోట్ అలాగా బ్రిడ్జ్ కింద వరకు వెళ్ళి అక్కడ వినాయకుడిని అనిపారు. ఏకంగా రెండు పెళ్ళిళ్ళు అవుతున్నట్టున్నాయి ఇక్కడ. డెకరేషన్ అయితే అదిరిపోయింది. పిలవని పెళ్ళికి తాయోళ్ళ పెళ్ళిళ్ళు చూడండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎంత బాగున్నారు. మా ఈరోజు మా అపార్ట్మెంట్ కింద పెళ్ళి అవుతుంది, భలే ఉన్నారు అసలు రెడీ అయ్యి, మెల్లో పూలదండలు అన్నిని. సవాదికా Thai marriage.
ขอบคุณ ค่ะ อ่าใหม่ ใหม่ อ่า เล็ก เออ
Your your name? My my your name my అంటాం. Your name? Lake Lake my పెళ్ళి రోజు అపార్ట్మెంట్ కింద. Thank you thank you కపున్కా. భలేగా ఉన్నాయి అసలు, ఆవిడ గౌన్ భలే ఉంది. మామూలుగా మన వైపు ఈ క్రిస్టియన్స్ చేసుకుంటారు కదా పెద్ద పెద్ద గౌన్, అలా చేసుకుంటున్నారు. ఇక్కడ వేరే పెళ్ళి అక్కడ వేరే పెళ్ళి అవుతుంది, రెండు పెళ్ళిళ్ళు అవుతున్నాయి ఈరోజు. చక్కగా ఇలాగ ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు ఇక్కడ. డెకరేషన్ చూడండి ఎంత బాగుందో, కత్తిదా భలే ఉంది అసలు. అనుకోకుండా ఓ పెళ్ళికి వచ్చాం అలా నడుచుకొని. ఇంకోటి ఇదంతా మొత్తం పార్కింగ్ ఏరియా, ఏం కనిపించదు అనమాట, చాలా చీకటిగా ఉంటుంది, కాకుల దూరం కారడివిలా ఉంటుంది. ఇగో ఇవన్నీ మీ పెద్ద పెద్ద మినీ వ్యాన్లు కూడా ఉన్నాయి పార్కింగ్లోని. School bus school bus park చేస్తారు ఇక్కడ. సైడ్కి రా సైడ్కి రా.
నేను తొక్కుతా, నేను తొక్కుతాది.
ఇక్కడ మామూలుగా హౌస్ రెంట్ అనే కాదు, హౌస్ రెంట్ కాకుండా కార్ పార్కింగ్ కావాలంటే కార్ పార్కింగ్ కూడా రెంట్ కట్టాలన్నమాట, వేరే తీసుకోవాలి కార్ పార్కింగ్. కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. సో కార్ పార్కింగ్ అంటే మనకంటే కార్ లేదులేండి, అందుకే ఎప్పుడు కార్ పార్కింగ్ గురించి అడగలేదు. అమ్మా తిరిగి తిరిగి ఇంటికి వచ్చాము. ఇది స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి తీసుకొచ్చాను కదా, స్విమ్మింగ్ డ్రెస్ ఒకటి లేదు, స్విమ్మింగ్ స్విమ్మింగ్ అని ఏడుస్తున్నాడు. అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపోయి స్విమ్మింగ్ తీసుకెళ్ళాలి. ఇంకా అక్కడైతే ఇంటర్నేషనల్ కిరాణా కొట్టు ఉంది, అది ఇంకోసారి చూపిస్తానులేండి, ఇప్పుడు అంత టైం లేదు కదా. పదే ఇస్తానులే నీకు, ఇంటికి తీసుకెళ్ళి.
పద ఇంటి పద ఇంటి పద వేస్తే స్విమ్మింగ్ డ్రెస్ వేస్తే తీసుకొస్తాం. ఇదిగో ఇందాక నీళ్ళు పట్టి ఉంచుకున్నాం కదా, ఇదిగో ఇందాక నీళ్ళు పట్టి ఉంచుకున్నాం కదా, నీళ్ళు పట్టుకెళ్ళిపోదాం పైకి ఇంటికి. నరేషాన్ అమ్మ లాబీలోకి వచ్చేసరికి చల్లగా ఉంది. పదండి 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 పదండి. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
Bye.